Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అసలు మన వీడియోస్ టైమింగ్, షెడ్యూల్ అన్నీ కూడా చేంజ్ అయిపోయినాయి. యాక్చువల్గా రెగ్యులర్గా వచ్చేది మంగళవారం, గురువారం, శనివారం మన వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. Weekly 3 videos. But ఇప్పటి నుంచో కూడా వీక్లీ 2 వీడియోస్ అలా పోస్ట్ చేస్తూ వస్తున్నా. అసలు ఈ మధ్య నా టైమింగ్ అలాగే డే అనేది సంబంధం లేకుండా పోస్ట్ చేస్తున్నా. కొంచెం కొన్నాళ్ళు అడ్జస్ట్ అవ్వండి ఈ జనవరి వరకు, ఎందుకంటే బాగా బిజీగా ఉన్నాను అని అయితే చెప్పను. కానీ వీడియోస్ అయితే ఉన్నాయి, బట్ ఎడిటింగ్ చేయడానికి అయితే కుదరట్లేదు అనమాట. అందుకనేసి ఇది వచ్చేపాటికి మొన్న ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నారు ఆ రోజు అనమాట. ఇంకా మార్నింగే లెగిసేసి మెంతులతో కొంచెం వాటర్ అయితే నానబెట్టుకొని తాగుతున్నాం. ఎందుకంటే స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువ అవడం వల్ల నాకు ఇంత హెయిర్ ఫాల్ ఉంది అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ ఆ మెంతు వాటర్ అయితే మెంతులతో సహా ఆ వాటర్తో సహా మింగేయాలి. ఎప్పటికి రిజల్ట్ ఉంటుంది అనేది నాకు తెలియదు కానీ, బట్ నా బాడీ హీట్ వల్ల ఇలాగా పింపుల్స్ కానీ హెయిర్ ఫాల్ కానీ ఎక్కువగా ఉంటుందని నేను అనుకున్నా. అందుకనే మెంతులు అయితే రెగ్యులర్గా ఒక 10 డేస్ తీసుకొని చూద్దాము హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందేమో అన్నట్టుగా అయితే స్టార్ట్ చేశాను. ఇది కూడా 5th day అనమాట తాగడం.
నాకు
పెద్ద రిజల్ట్ ఏమొద్దు, జస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే సరిపోతుంది అని నా ఒపీనియన్. ఏమీ లేదు, సింపులే కదా, నైట్ నానబెట్టి మార్నింగ్ తాగడమే, దీని గురించి అతిగా ఏం కష్టపడం కదా అన్నట్టుగా అయితే స్టార్ట్ చేసా. ఈ 5 డేస్లో నాకైతే అంత రిజల్ట్ లేదు. ఇంకో 5 డేస్ తాగి ఏమైనా రిజల్ట్ ఉంటే మీతో షేర్ చేసుకుంటా పక్కా. బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేపాటికి కర్బూజా ఉండే, మా ఇద్దరం జ్యూస్ లాగా అయితే తాగేసాం. బట్ హన్వి అది అంతలాగా ఇష్టపడదు, అందుకనే తన కోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసేసా. బయట డోర్ తీయగానే ఎండ బాగా ఉంది, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాంలే అనేసి ఇవన్నీ కూడా తీసి ఫోల్డింగ్ చేద్దామని జస్ట్ బెడ్షీట్ అయితే ఫోల్డింగ్ చేసా. మిగతా అన్నీ కూడా తనే చూసుకున్నాడు. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మామూలుగా పీతల కర్రీ నేను ఎప్పుడు ఇగిరే చేస్తా, పులుసు అయితే ఎప్పుడు చేయలే. ఆ ఇగురు ప్రిపరేషనే అనమాట. జస్ట్ మామూలు కర్రీస్ ఎలాగో అంతే, ఒక్క మసాలా మాత్రమే దీనికి ఎగస్ట్రా ఉంటుంది, అంతకు మించి ఏమీ లేదు.
తనంటే
ఆఫీస్కి వెళ్ళలేదు. మరి హన్వి ఏంటి అని అనుకోవచ్చు. యాక్చువల్గా ఏం జరిగిందంటే నైట్ నేను అలారం పెట్టా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆయన అలారం పెట్టారు కానీ ఆయన రింగ్ టోన్ చాలా చిన్నగా ఉంటుంది, అంత బాగా ఎవరికి వినిపించదు. కాబట్టి మొత్తానికి అలారాలు మోగల మేము లెగలేదనమాట. టైం వచ్చేపాటికి 10 అయ్యింది, అప్పుడు లెగిసాను. అన్విగాడికి స్కూల్ 9:30 అయిపోతుంది, ఆయనకు వచ్చేపాటికేమో 9కే వెళ్ళిపోతారు కదా, చాలా టైం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెష్ అయ్యి వెళ్ళేపాటికి ఇంకో 1 అవర్ పట్టేస్తుంది. ఇంకెందుకులని ఇద్దరు ఇంటికాడే ఉండిపోయారనమాట. అది మ్యాటరు. ఇంకా మసాలా అయితే చూసేద్దామా. ఇక్కడ వచ్చేసేపాటికి ఫ్రెష్గా కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ అయితే వేస్తున్నా కొబ్బరికాయలో. అలాగే నేను ఎక్కువగా ఏ నాన్ వెజ్ వండినా కూడా పక్కా సోంపు అయితే వేస్తా. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. పెప్పరు, జీలకర్ర, ధనియాలు, సోంపు పక్కా వేస్తాను. ఆఖరికి చికెన్ కర్రీలో కూడా వేసుకోవచ్చు, ఏమి ఉండదు. అదొక ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇలా ఆయిల్, టమాటా, గ్రీన్ చిల్లీ అన్నీ కూడా ఏగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తా. అది బాగా వేగాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ మసాలా కూడా పచ్చిదే కదా, ఇది కూడా వేగాలి కాబట్టి ఎమ్మటే యాడ్ చేసేసి మొత్తం కూడా కలిపేశాను. ఇంత స్లోగా మాట్లాడుతున్నా అసలు ఎక్కడున్నాను అంటే Chennailo అయితే లేను. నేను ఎక్కడున్నాను మీరే గెస్ట్ చేసి కామెంట్ చేయండి, నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్తాను. ఇక్కడ తుమ్ములు వర్షం పడుతూనే ఉంది. నాకు ఏదైనా మసాలా ఘాటు ఎక్కువ అనిపిస్తే తుమ్ములు వస్తూనే ఉంటాయి. అందరూ నిదానంగా తుమ్ముతారు కానీ నాకు మనకు ఊరంతా తినిపించేటట్టు తుమ్మితే కానీ ఫ్రీగా ఉండదనమాట. ఆయన వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నారు, ఆ లోపు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా.
నాన్ వెజ్ క్లీన్ చేయాలంటే ఆయన తర్వాతే సాట్ అని చెప్తాను. 99% కాదు, 100% ఎఫెక్ట్ పెడతారనమాట. ఏంటి అని అంటే ప్రతి చిన్నది వన్ బై వన్ తీసి మరీ క్లీన్ చేస్తారు. నాకైతే అంత ఓపిక ఉండదు. చాలా నీట్గా క్లీన్ చేసి పెట్టారనమాట. నాన్ వెజ్ స్మెల్ అనేది రాదు, నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది ఏ కర్రీలో కూడా ఈయన క్లీన్ చేస్తే. మ్యాక్సిమం అంటే నేను చేస్తే వస్తుందని కాదు, మ్యాక్సిమం ఆయన చేస్తే పక్కా 100% మనం హామీ ఇవ్వచ్చు, అది బాగుంటుంది అనేసి అలా ఉంటుంది అనమాట. ఓపిక ఎక్కువ, మనకంత సీన్ లేదు. నా వాయిస్ చాలా స్లోగా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎంత ట్రై చేసినా కూడా పెరగట్లేదనమాట. ఎందుకంటే ఒక రూమ్లో కూర్చొని నిదానంగా ఇస్తున్నా, అది సంగతి. చాలామంది ఈ weekend cutting and stitching video అడుగుతున్నారు. ఈ సాటర్డే రోజు నేను Chennailo లేను కాబట్టి ఈ వీకెండ్ అయితే ఎలాంటి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే రావు. బట్ ఈ వీడియోలో నేనైతే ఒక కుర్తా అయితే స్టిచ్ చేశాను. దాంట్లో సింపుల్గా, అంటే మరీ డీప్గా అయితే ఎక్స్ప్లెనేషన్ చేయలేదు, బట్ ఎలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు, కట్స్ ఎలా ఇవ్వచ్చు అనేది అయితే చెప్పాను. ఇదేమైనా మీరు అర్థం చేసుకుంటాకైతే ట్రై చేయండి. రాని వాళ్ళకి, బేసిక్ వచ్చిన వాళ్ళకైతే ఊరికినే అర్థమైపోతుంది. అసలు కంప్లీట్గా రాని వాళ్ళకైతే కష్టంగా ఉంటుంది అనమాట. నేను నా డ్రెస్ ఏమైనా స్టిచ్ చేసుకున్నప్పుడు మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇది బయట వాళ్ళది, అలాగే పాకెట్ ఉందన్నమాట ఈ కుర్తీకి, అందుకని ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు, కన్ఫ్యూజ్ అవుతారని. జస్ట్ ఏమైనా హెల్ప్ అయిద్దేమో ట్రై చేయండి అంతే. ఇంకా పీతల కర్రీ అయితే ఆల్మోస్ట్ అంత స్మెల్ వస్తుందో ఇల్లంతా కూడా. నేను జస్ట్ ఇగురే కాబట్టి ఎక్కువ వాటర్ అయితే వేయలా, ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి లో ఫ్లేమ్లో పెట్టేసా. ఆయిల్ మంచిగా తేలింది. ఎంత బాగుందంటే కర్రీ చాలా బాగుంది. ఫస్ట్ హన్వి గాడికి అయితే తినిపించేద్దామని ఇలా ప్లేట్లో వేసి ఇచ్చాను. ఆయనకు కూడా అడిగితే ఇంకా ఆయనకు కూడా ఇచ్చేసి ఆ నెక్స్ట్ ఇంకా ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాం. నేను స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ షింక్లో గిన్నెలు తోమేశానంటే ప్రశాంతంగా కుట్టుకోగలుగుతాను. అందుకే షింక్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇన్ని గిన్నెలు ఉన్నాయేంటి ఒక చేసిన ఒక్క వంటకి అని మీకు డౌట్ రావచ్చు. అదేమీ లేదు, నైట్ ప్లేట్లు కూడా అలాగే వదిలేస్తా. ప్లేట్ అలాగే ఇప్పుడు మిక్సీ ఎక్కువ వేసాను కాబట్టి ఆ జ్యూస్ జారా అలాగే మసాలా జారా ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి అనమాట. అందుకే అన్ని గిన్నెలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఫుడ్ కానీ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ రోజు అయితే టాప్ మాత్రమే కుడతా, రేపు వచ్చి ప్యాంట్ అయితే స్టిచ్ చేస్తాను. రెడీ.
ఇప్పుడు వచ్చేపాటికి ఈ కుర్తీ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. కటింగ్ స్టిచ్చింగ్ పెడదాము అనిపించింది, బట్ నా ఎలాగో రెండు చుడీదార్స్ ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేసినప్పుడు చూపిద్దాము, ఇప్పుడు వీళ్ళది ఎందుకులే అనేసి అయితే ఏం చూపించట్లా. బట్ మధ్య మధ్యలో ఏమైనా టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇది స్టిచ్ చేసేటప్పుడు మ్యాక్సిమం టిప్స్ ఏమి ఉండవు. సైడ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చాలా మందికి డౌట్ ఉంటుంది అనమాట. ఈ సైడ్స్ ఎలా స్టిచ్ చేయాలని చాలామంది డౌట్ ఉంటుంది, అక్కడైతే షేర్ చేస్తాను, చూద్దురు. కానీ ఫస్ట్ అయితే కటింగ్ చేసేసుకుంటున్నా. కటింగ్ చేసే ముందు మనకు వచ్చేపాటికి ఇది రెడీమేడ్ టాప్ కాబట్టి ఖర్చులు ఏముండవు, ఇదైతే మైండ్లో పెట్టుకోవాలి కొంచెం. నేను లైనింగ్ వచ్చేపాటికి ఇలా 4 ఫోల్డింగ్స్లో అయితే వేస్తున్నా. అంటే ఇక్కడ మనకు వచ్చేసి 4 లేయర్స్ ఉండాలి, 1 2 3 4, ఇలా 4 ఫోల్డింగ్స్లో అయితే వేస్తున్నా. లెంత్ అనేది మెజర్ చేసుకోవాలి. నేను 2 మీటర్స్ యూజ్ చేస్తున్నా లైనింగ్ వచ్చేపాటికి.
ఇప్పుడు జస్ట్ ఇక్కడ కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ అన్నింటినీ ఒక దగ్గరికి ఇలా అయితే పట్టుకొని జస్ట్ కరెక్ట్ మెజర్మెంట్స్తో ఇలా అయితే పెట్టేయాలి. చాలా ఈజీ అండి కుర్తీ స్టిచ్ చేయడం అయితే. నాది స్టిచ్ చేసుకున్నప్పుడు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అయితే చెప్తాను. ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను, ఏమైనా అర్థమైద్దేమో ట్రై చేయండి అంతే. ఫుల్గా ఏం చెప్పట్లేదు, బట్ పై పైన. ఇప్పుడు యాస్టీజ్ ఎలా అయితే ఫోల్డింగ్ చేసామో అలా పెట్టేసి వితౌట్ ఖర్చులతో, అంటే ఖర్చు ఏమి పెట్టకూడదు, డైరెక్ట్గా ఇది ఎలా ఉందో యాస్టీజ్ అలాగే పెట్టేయాలి. ఇక్కడ ఆమ్ రోల్ దగ్గర కూడా అంతే. నేను నెక్స్ అయితే ఏమి చేంజ్ చేయట్లేదు, ఏ నెక్స్ అయితే వచ్చినాయో రెడీమేడ్ కుర్తీకి అయ్యే నెక్స్ అయితే పెట్టేస్తున్నా. వచ్చాడండి ఉయ్యాలి. ఎలా నువ్వేంటి ఇక్కడ,
చెయ్యి చెయ్యి.
నువ్వుంటే నేను మాట్లాడలేనట్టు వచ్చి కూర్చున్నావేంటి ఇక్కడ? యాస్టీజ్ ఆమ్ రోల్ దగ్గర కూడా ప్రింట్ అనమాట. ఇప్పుడు మనం ఏదైతే డ్రెస్ ఉందో ఆ డ్రెస్ అలా లైనింగ్ మీద పెట్టి ఏదో ప్రింట్ గీసినట్టుగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకొచ్చేసాను. 1.5 are 1 ఖర్చు వచ్చేపాటికి యాస్టీజ్ ఇలా అయితే పెట్టేస్తున్నా. ఇది వచ్చేపాటికి పాకెట్ టాప్ అనమాట. పాకెట్ టాప్ వచ్చేపాటికి ఎక్కువ ఖర్చు పెట్టి ఉంచడానికి కుదరదు, ఇది లూజ్ వచ్చేస్తుంది. ఎక్కువ ఖర్చు పెడితే పాకెట్ ఇక్కడ ఉంటుంది కదా, ఈ పార్ట్ అనేది లూజ్ వస్తుంది. ఇది వచ్చేపాటికి మెయిన్ ఫ్యాబ్రిక్ది ఎలా ఉందో యాస్టీజ్ అదే పెట్టేసి 1.5 ఇంచ్ మాత్రం ఎగస్ట్రా పెట్టుకున్నా. ఇది
కలర్ ఏం కనపడుతుంది అప్పుడు?
నాకు ఇలా అయితే పెట్టాను కదా, ఈ లైనింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా ఇలాగ కట్ చేసుకొచ్చేయడమే. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి మెజర్మెంట్ ఫ్రాక్తో కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే పెట్టేసేసుకొని పైనుంచి కింద వరకు అయితే ఒక్క స్టిచ్ అయితే వేసుకురావాలి. కరెక్ట్గా కట్స్ దగ్గర ఎక్కడైతే మనం మార్క్ పెట్టుకున్నామో అక్కడతో అయితే రఫ్ చేసేసి ఆపేయాలి. ఇక్కడ రఫ్ చేసేసాం కదా, దీని రఫ్కి ఒక 1 ఇంచ్ పైకి అయితే మార్క్ అయితే వేసేసుకోవాలి. కరెక్ట్గా 1 ఇంచ్ అయితే సరిపోతుంది. మీరు అది కట్ చేసైనా కట్స్ పెట్టొచ్చు, లేకపోతే నార్మల్గా కూడా పెట్టొచ్చు. బట్ కొత్త వాళ్ళకైతే ఇలా కట్స్ చేసి చెప్తే అర్థమవుతుంది, అందుకనే నేను కట్ చేశాను. ఎందుకంటే కట్ చేసినా కట్ చేయకపోయినా వన్స్ మనం ఇలా కట్స్ పెట్టేసిన తరువాత అది ఓపెన్ చేయడానికి అవ్వదనమాట. అంటే ఇప్పుడు టైట్ అయితే లూజ్ చేసుకుంటాకి అలా అయితే అవ్వదు. కాబట్టి కట్ చేసినా ఒకటే, కట్ చేయకుండా డైరెక్ట్గా వేసినా కూడా ఓకే.
ఇప్పుడు ఎక్కడైతే 1 ఇంచ్ కట్ చేసామో అవతల ఫ్యాబ్రిక్‌ని జస్ట్ ఇలా హ్యాండ్స్ అయితే ఫోల్డింగ్ చేసి కరెక్ట్‌గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ మనం ఏదైతే ఫోల్డింగ్ వేస్తామో ఎండింగ్ వరకు అదే ఒక ఫ్లోలో అయితే వస్తదనమాట. మనం స్టార్టింగే లావుగా వేసామంటే మనకి కట్ మొత్తం లావుగా వస్తది. ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నీడిల్ కిందకి దించేసేసి ఇంకో రైట్ సైడ్ కూడా ఫోల్డింగ్ అనేది క్లాత్ ఇలా వేసేసి జస్ట్ స్టార్టింగ్ లైట్‌గా రఫ్ లాగేయాలి. ఇవతల సైడ్‌కి వచ్చిన తర్వాత నీడిల్ కూడా దించేసేసి ఇప్పుడు కట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇది మెయిన్ అర్థమైతే కట్స్ అనేది చాలా నీట్‌గా రెడీమేడ్ లుక్ అయితే వస్తాయి. ఇంకా ఇది ఫ్యాబ్రిక్ అంతా కూడా పైన ఏ ఫోల్డింగ్ అయితే వేసామో బిలో కింద వరకు కూడా అదే ఫోల్డింగ్‌లో అయితే వస్తదనమాట. వన్ సైడ్ కట్ స్టిచ్ చేసినప్పుడు అప్ నుంచి డౌన్‌కి వస్తది. అలాగే ఇప్పుడు రైట్ సైడ్ స్టిచ్ చేసినప్పుడు డౌన్ నుంచి అప్‌కి వస్తదనమాట. రెండు ఒకే వేలో అయితే రావు. ఇలా అప్ అండ్ డౌన్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అదే ఫోల్డింగ్‌లో కూడా పైదాకా స్టిచ్ వేసుకొచ్చి ఎక్కడైతే కట్స్ ఇక్కడ మనం రఫ్ లాగామో అక్కడితో ఎండ్ చేసేసి తీసేయడమే అనమాట. దీనికి డబల్ స్టిచ్ ఇచ్చేసేసుకుంటే రెడీమేడ్ లుక్ లాగా కనిపిస్తది. మీకు అర్థమవుతుంది, ట్రై చేయండి. మ్యాక్సిమం నేను ఇంకో వీడియోలో క్లియర్‌గా చెప్తాను. జస్ట్ దీంట్లో ఊరికనే చూపించా, ఎలాగో స్టిచ్ చేస్తున్నా కొంతమందికైనా యూజ్ అవుతుంది అనేసి. ఇదిగోండి ఇలా రెడీమేడ్ లుక్ అయితే వస్తది. ఎక్కడ కూడా నీట్‌గా ఉంటదనమాట, తిత్తు తిత్తులుగా లేకుండా. ఫైనల్‌గా కుర్తీ ఎలా వచ్చిందో చూడండి. నాకు బ్లౌజెస్, బేబీ ఫ్రాక్స్ కన్నా ఇంతవరకు నాకు బిఫోర్ మ్యారేజ్ ఈ కుర్తీలో మంచి ఫేమస్ అనమాట. I mean అంటే నా దగ్గర బాగా బాడీ ఫిట్టింగ్ వచ్చేది, కరెక్ట్‌గా ఉండేదనమాట. ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ ఇవే స్టిచ్ చేసుకునేవాళ్ళు. నా ఫ్రెండ్స్ కానీ బయట వాళ్ళు కూడా ఎక్కువ ఇవే ఉండేవి. నాకు ఎక్కువ బ్లౌజెస్ చాలా తక్కువ అనమాట, మెయిన్ ఇవే ఎక్కువ. ఇప్పుడు మోడల్ అయితే ఇలా పెట్టా. ప్యాంట్ పీసెస్ వచ్చేపాటికి నెక్ దగ్గర అలా యాడ్ చేసా. వాళ్ళైతే ఏమి ఇవ్వలా, ప్లెయిన్ ఇచ్చారు. ఆ నెక్ దగ్గర యాడ్ చేశాను. పాకెట్కి కూడా ప్యాంట్దే వేశాను. దగ్గర నుంచి చూపిస్తా. నెక్కి బటన్స్ కూడా అటాచ్ చేసా, రెడీమేడ్ లుక్ లాగా కనిపించడం కోసం. ఇదిగోండి ప్యాంట్ క్లాత్కి ఇలా నెక్ అయితే పెట్టేసి బటన్స్ కూడా యాడ్ చేసా. చాలా బాగా వచ్చింది. మీకు బేబీ ఫ్రాక్స్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోసే నేర్చుకోవాలని ఉందా, లేకపోతే మనలాంటి వాళ్ళు కూడా ఇలాగ కుర్తీస్ లాంగ్ ఫ్రాక్స్ కూడా నేర్చుకోవాలని ఉందా అనేది కామెంట్ చేయండి. ఎవరికైనా కూడా ఈ కుర్తీ కటింగ్ స్టిచ్చింగ్ కావాలంటే కామెంట్ చేస్తే నాకు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తో నాకు స్టిచ్ చేసుకొని నా బాడీ ఫిట్టింగ్ ఎలా వచ్చింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, అదర్వైజ్ అయితే బేబీ ఫ్రాక్స్ మాత్రమే చూపిద్దాము. ఇక్కడ వచ్చేపాటికి టీ అయితే కంప్లీట్ చేసేసి బయటకైతే వచ్చాము. జస్ట్ ఊరికినే, ఇంకా అన్వి కూడా ఇంట్లో ఉంది కదా, వీకెండ్ కూడా మేము బయటికి వెళ్ళాం, అందుకనేసి ఊరికినే అలా బయటకైతే వచ్చాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ప్లానింగ్ అయితే ఏమీ లేదు. ఫస్ట్ అయితే బయటికి రాగానే నాకు ఐబ్రోస్ అయితే గుర్తొచ్చినాయి. చాన్నాళ్ళు అయిపోయింది ఐబ్రోస్ చేయించుకొని. రివ్యూస్లో చూడడానికి కూడా నా ఫేస్ ఫస్ట్ ఫేస్ హైలైట్ అవ్వట్లేదు, డ్రెస్సే హైలైట్ అవుతున్నాయి. ఎందుకంటే ఐబ్రోస్ బాగా పెరిగిపోయినాయి.
అది ఏంటంటే ఈ మధ్యన ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. ఇదివరకు ఎవ్రీ మంత్ చేపిచ్చేదాన్ని. అందువల్ల షేప్ కరెక్ట్‌గా ఉండేది. ఇప్పుడు ఎక్కువ గ్రోత్ అయిపోవడం వల్ల ఎక్కడికక్కడ లేపేస్తున్నారు ఐబ్రోస్ గూడా. ఈసారి మంచి దగ్గరికి వెళ్ళాలి అనేసి వేరే ప్లేస్‌కైతే వెళ్తున్నా. బట్ అక్కడికి వెళ్ళేటప్పుడే మాకు అజ్ఫన్ అనేసి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాం కదా! అదైతే కనిపించింది. బట్ అక్కడికొచ్చి డ్రై ఫ్రూట్స్ కోసం వెళ్ళా. మొన్నే కదా తీసుకున్నాను. జస్ట్ పోయినసారి వెళ్ళినప్పుడు అక్కడ డ్రింక్స్ అయితే తీసుకున్నారు. మీరు ముందు బ్లాగ్‌లో చూసుకుంటే బీర్ బాటిల్‌లా ఉన్నాయి కదా! ఇప్పుడు ఆయన చేతిలో ఉన్నాయి. అవి జస్ట్ అది యాపిల్ జ్యూస్ అలా అనమాట. అవి బాగున్నాయి. అందుకని అవి తీసుకుందాం అన్నట్టుగా అక్కడైతే ఆగి అవైతే కంప్లీట్ చేసేసి ఐబ్రోస్ దగ్గరికైతే వచ్చాము. న్యాచురల్స్‌లో చేపిచ్చాను. బానే ఉంది. బట్ నాకు అంత షేప్ అయితే అంత అనిపించలేదు. బట్ అక్కడైతే చేపిచ్చేసుకొని ఇంటికైతే వచ్చేయడమే ఇంకా. న్యాచురల్స్‌లో కూడా 40 రూపీస్ తీసుకున్నారు. షాక్ అయ్యాను. మామూలుగా రెగ్యులర్ బయట చేపిస్తేనే 50 రూపీస్. వాళ్ళు 40నే తీసుకున్నారు. మెంబర్‌షిప్ ఉందంట ఈయనకి, నాకు తెలీదు. ఇంకొక డ్రెస్‌కి లైనింగ్ కావాలంటే లైనింగ్ తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాము. యాక్చువల్‌గా అందరూ లైనింగ్స్ పంపించేస్తారు. వీళ్ళు మాత్రం పంపిలేదు. మాక్సిమం నేను తీసుకున్నానంటే లైనింగ్‌కి ఎక్స్ట్రా ప్రైసెస్ అయితే ఏమీ యాడ్ చేయను. ఎందుకంటే నేను వెళ్ళింది నా పని మీద కదా బయటికి. ఇంకా పనిలో పని తీసుకొస్తున్నాను కాబట్టి 50 రూపీస్ అయితే 50, 40 రూపీస్ అయితే 40. నేను రెగ్యులర్‌గా వెళ్ళే చోట 45 అయితే తీసుకుంటారు. ఇక్కడ ఎప్పుడో ఒకసారి కాబట్టి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. ఎక్స్ట్రా చార్జెస్ అయితే మన దగ్గర ఏమీ ఉండవు. లైనింగ్ ఎంత పడిద్దో అంతే. ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రం చెప్తాను. చాలామంది కూడా 35 ఉంది, 40 రూపీస్ తీసుకొచ్చి 50 రూపీసే ఫైనల్‌గా చెప్తారు. నేనైతే కొంతమందికి ఇప్పుడు నా దగ్గర డైరెక్ట్‌గా వచ్చి తీసుకున్న వాళ్ళకి లైనింగ్ బిల్లు కూడా వాళ్ళకే ఇచ్చేస్తాను. ఇదిగోండి మీ లైనింగ్ తీసుకొచ్చాను, ఇంత అయిందని లైనింగ్ బిల్‌తోనే ఇచ్చేస్తా ప్రూఫ్‌తో సహా. ఎందుకు అంటే దాని మీద వచ్చే 5 రూపాయలు, 10 రూపాయల కోసం మళ్ళీ మనకు పేరు వస్తది అనిపిస్తదనమాట. ఎగస్ట్రా తీసుకుంటది ఈవిడ అన్నట్టు. అందుకనేసి వాటి దగ్గర అయితే ఏమీ ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోను. ఓన్లీ స్టిచ్చింగ్‌లో మాత్రం ఎంతైతే అంతే తీసేసుకుంటాను. అది ఐబ్రోస్ అయితే ఇలా ఉన్నాయి. నాకేమో అంత రిజల్ట్ అయితే అనిపించలా. ఇంక ఇంటికి రాగానే మార్నింగ్ వండిన కర్రీ రైస్ 2 ఉన్నాయి. వాటితో డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి ఈ రోజైనా మంచిగా అలారం పెట్టుకొని పడుకోవాలి. లేకపోతే రేపు కూడా గోవిందా. అన్వి గాడికి 18th నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి రెగ్యులర్‌గా పంపించాలి ఇప్పుడైనా కూడా. ఇంకా బట్టలైతే మార్నింగ్ తీసాను కదా! అవైతే ఫోల్డింగ్ చేశారు కానీ అక్కడే వదిలేశాను, సదరలేదు. ఇంకా అవన్నీ కూడా సదిరేసి ఫైనల్‌గా ఒకసారి అయితే ఇల్లు ఊడ్చి పడుకుంటా. నాకు అన్ని బ్లాగ్స్‌లో కూడా చెప్తా రెగ్యులర్‌గా అలవాటు. మార్నింగ్ ఊడ్చినా కూడా ఈవినింగ్ ఒక్కసారి ఊడ్చేసేసి అంతా క్లీన్ చేసేసుకొని వెళ్ళి పడుకుపోవడమే. ఇది నా బ్లాగు. నచ్చింది అనుకుంటున్నా. Please do subscribe, like, share, comment. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఈ వీకెండ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో రాదు కాబట్టి నెక్స్ట్ వీకెండ్ చూద్దాము. నెక్స్ట్ వీకెండ్ ఏం కావాలి అనేది కూడా ఈ వీడియోలోనే కామెంట్ చేసేయండి. బేబీ ఫ్రాక్సా లేకపోతే మన పెద్దవాళ్ళది చుడీదారా అనేది కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీకెండ్ అయితే అది ప్లాన్ వేసేద్దాము మంచిగా ఎక్స్ప్లెనేషన్ చేయడానికి. ఇంక ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ అయిపోయింది, వెళ్ళి పడుకోవడమే. ఇంతవరకు చూసినందుకు thank you so much. Me support ఉంది కాబట్టి ఇంతవరకు వచ్చాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా కోసం లైక్ చేసి ఒక హై పాయింట్స్ అయితే ఇచ్చేయండి. బాయ్ బాయ్. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.